వ్యవహారిక భాష గొడుగు పట్టిన మహనీయులకు గిడుగు వెంకటరామమూర్తి పంతులను స్మరించుకోవడం తనకు లభించిన అదృష్టమని మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. వ్యావహారిక భాషోద్యమ పితామహుడు గిడుగు రామమూర్తి జయంతిని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో విశాఖపట్నంలోని ఉడా చిల్డ్రన్స్ ఎరీనాలో తెలుగు భాషా దినోత్సవం ఘనంగా నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి కందుల దుర్గేష్ తెలుగు సాహిత్యాన్ని సరళీకరించి తెలుగు తీయదనాన్ని సామాన్యుడికి చేరవేసేందుకు ఎనలేని కృషి, విశిష్ట సేవలు అందించిన గిడుగు రామమూర్తిని మంత్రి దుర్గేష్ స్మరించుకున్నారు. తెలుగు భాష ఔన్నత్యాన్ని వివరించారు. అదేవిధంగా తెలుగు భాష పురస్కార కమిటీ ఎంపిక చేసిన గిడుగు వెంకటరామమూర్తి పంతులు పురస్కారాల గ్రహీతలను మంత్రి దుర్గేష్ శాలువాతో ఘనంగా సత్కరించారు. ప్రతి అవార్డు గ్రహీతకు ఇరవై ఐదు వేల నగదు పురస్కారం, జ్ఞాపికను మంత్రి దుర్గేష్ తన చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా గిడుగు రామమూర్తి పంతులు పురస్కారం పొందిన పద్నాలుగు మంది అవార్డు గ్రహీతలకు మంత్రి కందుల దుర్గేష్ శుభాకాంక్షలు తెలిపారు.
వెనుకబడ్డ మన వెన్ మన అందరం వాడే భాష గ్రామ్యమని, అది అసరళమైనదని, అది మన పుస్తకాల్లో వాడడానికి పనికిరాదని ఆ రోజు గ్రాంధికవాదులు అందరూ కూడా వాదించారు. ఎందుకంటే మన గ్రాంధికమైన భాషనే పుస్తకాల్లో ఉండాలి అని వందల సంవత్సరాలుగా వస్తుంది, దీన్నే మనం కొనసాగిస్తాము అని చెప్పినప్పుడు వారు ప్రకటించి ప్రజలందరినీ కూడా ఇదే ఇదే తోవలో నడిపిస్తున్నప్పుడు, లేదు ఈ భాష ఇలానే ఉండాలి అని నిర్ణయించడానికి మీరెవరు? మీరు ఇలా చేయడం వల్లే మన రాష్ట్రంలో అక్ర అక్షరాస్యత తగ్గుతుంది, తెలుగులో చదవగలిగే వాళ్ళు చాలా తక్కువ అవుతున్నారు, మన తెలుగు గొప్పతనం తెలుసుకునే వాళ్ళు చాలా తక్కువ అవుతున్నారు. ఒక దేశానికి స్వాతంత్రం ఎంత అవసరమో ఒక జాతికి భాషా స్వాతంత్రం కూడా అంతే అవసరం అని తెలియజేసిన వ్యక్తి కూడా మన గిడుగు గారు. ఆ రోజు వారిని ఒప్పించడం అంత సులువ సులువైన పని కాదండి. ఎందుకంటే కొన్ని దశాబ్దాలుగా వస్తున్న ఈ గ్రాంధిక సంస్కృతిని మార్చడానికి వారు పెద్ద ఉద్యమమే చేయవలసి వచ్చింది. వారు ఊరూరా తిరిగి వీళ్ళందరినీ ఒప్పించడానికి మన తాళపత్ర గ్రంథాలలో పంతొమ్మిదవ శతాబ్దం మొదట్లోనే మా పంతొమ్మిదవ శతాబ్దం మొదట్లోనే మన వాడుక భాషని మనం వాడాము, మన వచనాలలో మన పత్రికల్లో వాడాము అని తెలియజేసి ప్రతి ఊరు తిరిగి ఒప్పించి మన వాడుక భాషలో పుస్తకాలను ప్రచురించి, మన వాడుక భాషలో పత్రికలను ప్రచురించి ఎంతో మందితో పోరాడి అంతమందిని కూడా ఒప్పించి ఈరోజు మన వాడుక భాషని మనందరి ముందు పెట్టిన గొప్ప వ్యక్తి గిడుగు రామ్మూర్తి గారు. ఈరోజు తెలుగు ఇంత ప్రాచుర్యమైందంటే ప్రపంచం అంతా మన భాషను తేనెలు భా తేనెల భాష, మాధుర్యమైన భాష అంటున్నారంటే, మన రచయితలు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రసిద్ధులు పొందుతున్నారంటే కేవలం ఒకే ఒక్క కారణం, వారి కృషి.
గిడుగు రామ్మూర్తి గారు ఈ ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం జిల్లా పర్వతాలపేటలో జన్మించిన వ్యక్తి. వారిని అనుసరించిన వారు, వ్యవహార భాషోద్యమంలో వారికి బాసటగా నిలిచిన వారు గురజాడ వెంకటప్పారావు గారు. వారు కూడా విజయనగరం జిల్లా వాసి. అలాగే అప్పల స్వామి గారు, ఆ తర్వాత మహాకవి శ్రీశ్రీ గారు, వీరంతా కూడా వ్యవహారిక భాషోద్యమానికి వెనుదన్ను నిలిచిన వారందరూ కూడా జన్మించింది ఈ ఉత్తరాంధ్ర కావటం ఒక విశేషం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. అలాంటి చోట ఈరోజు మనం ఈ రామ్మూర్తి పంతులు గారి జయంతిని తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. గిడుగు రామమూర్తి పంతులు గారి గురించి చాలా అద్భుతమైన ప్రసంగం శ్రీమతి తేజస్విని గారు చేశారు. ఇక దాంట్లోని వివరాలకు వెళ్ళటం కూడా అంత భావ్యం కాదు. అంటే గిడుగు రామమూర్తి గారు ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు, ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నారు. ఓ పక్కన ప్రభుత్వంతో పోరాడుతూ మరో పక్కన ప్రజల్లో చైతన్యం తేవటానికి వారు ఏ విధంగా కృషి చేశారో వారు వివరించడం జరిగింది. వాడుక భాషకు పట్టం కట్టిన మహనీయుడు గిడుగు రామమూర్తి గారు. అదొక్క రోజులో అయ్యింది కాదు. చాలా తీవ్రమైన ఒత్తిడిని ఎదుర్కొంటూ, పండిత ప్రకాండలతో ఢీకొంటూ వాడుక భాషకి ఓ పట్ట ఇవాళ వెలుగు తెచ్చిన మహనీయుడు గిడుగు రామమూర్తి పంతులు గారు. అయితే ఈరోజు మనం వారి జన్మదినోత్సవం జరుపుకోవటం యొక్క విశేషం ఏంటంటే, ఇవాళ మనం మాట్లాడే భాషలో ఎంతవరకు వాడుక భాష ఉంది అన్నది మనం ఆలోచించాల్సిన అవసరం మాత్రం అంతేనందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఆ రోజున వ్యవహారిక భాషోద్యమానికి గిడుగు రామమూర్తి గారు పితామహుడైతే, ఈ రోజున మనం అందరం కూడా జన వ్యవహారిక భాషోద్యమానికి పితామహులం కావాల్సిన అవసరం ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఇవాళ జన వ్యవహారికంలో తెలుగు ఎంత, ఆంగ్లం ఎంత, లేకపోతే సంస్కృతం ఎంత, ఇవి ఆలోచిస్తే తెలుగు చాలా తక్కువ కనిపిస్తూ ఉంటుంది. అంచేత ఇవాళ నుంచి మనం ప్రతిని పోని వీలైనంత వరకు తెలుగు పదాలని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. తెలుగు పదాలను మనం వ్యాప్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ దిశలో ప్రతి తెలుగువాడు కూడా ఆలోచన చేసి జన వ్యవహారిక భాషోద్యమానికి నాంది పలకాల్సిన తరుణం ఇదని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాం.
ఇందాక మండలి బుద్ధప్రసాద్ గారు చెప్పినట్లుగా పద్యనాటకం ఏదైతే ఉందో మన జాతి యొక్క గొప్పదనాన్ని, మన భాష యొక్క గొప్పదనాన్ని, మన రాగాలాపన యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచం నలుమూలలా తెలియజేసినటువంటి పద్యనాటకం ఏదైతే ఉందో అటువంటి నాటకాలతో కూడా కలిపినటువంటి నంది నాటకోత్సవాల్ని నవంబర్ డిసెంబర్లో మనం నిర్వహించుకుంటున్నాం అనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనం చేస్తున్నాను. దాంతోపాటు నంది అవార్డులు ఇవ్వటం కానీ అటువంటి కార్యక్రమాల్ని వరుసగా ఒక క్యాలెండర్ ప్రకారం ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాం అనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తూ గిడుగు గారి గురించి చెప్పారు.
వ్యావహారిక భాషకి గొడుగు పట్టినటువంటి గిడుగు ఆయన్ని స్మరించుకోవడం అనేది మన జీవితంలో మనకు లభించినటువంటి ప్రత్యేకమైన అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. గిడుగు రామ్మూర్తి పంతులు గారు లాంటి వారిని ప్రాతస్మరణీయులు అంటారు. ప్రాతస్మరణీయులు అంటే వేకుజామునే ఉదయాన్నే లేచిన వెంటనే స్మరించుకోదగ్గ మహానుభావులు ఎవరైతే ఉంటారో వారిని ప్రాతస్మరణీయులు అంటారు. అటువంటి ప్రాతస్మరణీయుడు గిడుగు రామ్మూర్తి పంతులు గారు అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. ఇందాక మండలి బుద్ధప్రసాద్ గారు చెప్తూ గిడుగు రామ్మూర్తి గారు శ్రీకాకుళం జిల్లాలో పుట్టారు, అదేవిధంగా గురజాడ అప్పారావు గారు విజయనగరం జిల్లాలో పుట్టారు అని చెప్పారు, అక్కడతో ఆపారు. కానీ ఆధునిక త్రయంగా పేరు పొందినటువంటి గురజాడ, గిడుగు వారిద్దరు ఈ ప్రాంతంలో పుడితే ఆ మూడో వ్యక్తి అయినటువంటి కందుకూరి వీరేశలింగం పంతులు గారు మా రాజమండ్రిలో పుట్టారని చెప్పడానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను. త్రయం ఎవరైతే ఉన్నారో ఆధునిక కవిత్రయం, ఈ ముగ్గురు కూడా వివిధ ప్రాంతాల నుంచి ఈ తెలుగు భాషని పూర్తిగా నిలబెట్టడానికి చేసినటువంటి ప్రయత్నం. ఇందాక నాగేశ్వరరావు చెప్పారు, ఇక్కడ ఉన్నప్పటికీ కూడా స్వస్థలం గిడుగు గారిది కూడా రాజమహేంద్రవరమే, ఆయన అత్తవారిది నిడదవోలు అని చెప్పారు. రాజమండ్రిలో పుట్టి నేను నిడదవోలు ఎమ్మెల్యేనయ్యాను. ఆ విధంగా చూసుకుంటే నాగేశ్వరరావు గారితో నాకు ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉందనేటువంటి మాటను కూడా తెలియజేస్తూ రెండు విషయాలు చెప్పాలి. గిడుగు రామ్మూర్తి పంతులు గారు చెప్పినటువంటి మాట, నేను ఇంగ్లీష్ భాషని పుస్తకాలు చదివి నేర్చుకున్నాను, సవర భాషను మాత్రం మనుషులతో మాట్లాడి నేర్చుకున్నాను అనేటువంటి మాట చెప్పినటువంటి మహానుభావుడు. పుస్తకాల కంటే అక్షరాల కంటే మానవత్వం గొప్పదని చెప్పినటువంటి వ్యక్తి గిడుగు రామ్మూర్తి పంతులు గారు. అందుకే ఆయన సవర భాష ఏదైతే లిపి లేనటువంటి భాష, ఇవాళ మనకి అనేక భాషలు ఉన్నాయి లిపి లేనటువంటివి, కానీ సవర భాషలో మాట్లాడుకునేటువంటి వారు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతంలో ఆయన ఉద్యోగరీత్యా ఉండటం వల్ల వారి భాషకి ఒక ప్రాముఖ్యతను తీసుకురావాలనేటువంటి ఆలోచనతోటి సవర భాషని ప్రజా జీవితంలోకి తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి గిడుగు రామ్మూర్తి పంతులు గారు. అటువంటి మహానుభావుడి పేరు ఇవాళ మనందరం కూడా ఎందుకు చెప్పుకుంటున్నామంటే, నిజానికి మనకి ఆంగ్లం అనేది పరభాష. ఇవాళ గ్రాంధికంగా ఉండేటువంటి తెలుగు భాషను చూసినా కూడా అది మనకు పరభాషగానే ఉంటుంది, పరాయి భాషగానే ఉంటుంది. కారణం, అంత గ్రాంధికమైనటువంటి భాషను అర్థం చేసుకునేటువంటి శక్తి మనకు లేదు. ఆ రకమైనటువంటి చదువు మనం చదవలేదు. ఆ రకమైనటువంటి గ్రాంధిక భాషలో ఉండేటువంటి పద్యాల్ని అర్థం చేసుకునేటువంటి శక్తియుక్తులు మనకు లేకపోవడం వల్ల చాలామంది తెలుగు భాషకు దూరం అవుతున్నారనేటువంటి మాటని దృష్టిలో పెట్టుకుని, ఏ భాష అయితే ప్రజల భాషగా ఉంటుందో, ఏ భాష అయితే ప్రజలకి వాడుక భాషగా ఉంటుందో ఆ భాషే సజీవంగా నిలబడుతుందనేటువంటి మాటని నమ్మి ఇవాళ మనం మాట్లాడుకుంటున్నటువంటి తెలుగుని వ్యావహారిక భాషగా మన మధ్యకు తీసుకొచ్చినటువంటి వ్యక్తి గిడుగు రామ్మూర్తి పంతులు గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం